మేడం, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అవునండి.
మీరు యాక్టర్ అండి? యాంకర్ అండి?
Yeah, TV artist.
Okay okay, అదే ఎక్కడో చూసినట్టుందని అడుగుతున్నాను మేడం.
అంటే నేను
సారీ మేడం, నాకు అంటే ఎక్కడ ఐడియా లేదు, జస్ట్ అందుకని మేడం చూసినట్టుంది అందుకని అడిగాను. సారీ అండి,
గుర్తు చేసుకోండి ఒకసారి.
నాకు ఐడియా రాలేదు మేడం, సారీ అండి.
నిక్కి, నువ్వు ఇవన్నీ కాదు, ఇమీడియట్గా సినిమాలకి వెళ్ళిపో చెప్తా, మంచి హీరోయిన్ అయిపోతావు.
నిజంగా గుర్తులేదా అండి మీకు?
సారీ మేడం, నిజంగా ఐడియా లేదండి.
చూడలేదా నిజంగా నన్ను?
మేడం గారిని అయితే చూసాము మీకు.
మీరు బ్రహ్మముడి చూడలేదా ఎప్పుడు?
సారీ అండి, చూడలేదండి.
కలవరి కోడలు కనకమహాలక్ష్మి చూడలేదా?
అంటే అంత పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదండి. మేడం గారిని అంటే చూసినట్టు ఐడియా ఉంది కాబట్టి అడిగాం, వేరేలా అనుకోకండి.
అంటే పాపం వాళ్ళకి టైమింగ్స్ కుదరవు కదా.
నిన్ను చూసినారు కదా మరి?
అంటే నేను యాంకర్గా వచ్చాను కదా, అలా అనమాట.
మీరు యాంకర్గా చూసారా, సీరియల్లో చూసారా మని?
యాంకర్గానే చూసామండి. సీరియల్స్ అంటే మాకు మేడం అన్నట్టు కన్వీనియంట్ ఉండదు.
సర్లేండి,
ఇప్పుడు ఇమీడియట్గా మా నిక్కి సినిమాలకి వెళ్ళిపోద్దండి నేనైతే.
యాంకర్గా సినిమాలో సీరియల్లో అన్నీ నేనే కనిపిస్తాను, చూసుకోండి.
అసలు ఇవన్నీ కాదు కానీ ఈ చీర ఇమీడియట్ పక్కన పెట్టేసాను, నాకు మనసు పడిపోయింది.
ఓకే మేడం, రైట్.
ఇంతకీ ఫైనల్గా నువ్వే కదా తీసుకున్నావు, పెళ్లి కూతురు కాదు కదా? నువ్వు పెళ్లి కూతురుకి ఇచ్చేలా ఉంటే నేను తీసుకుంటాను చెప్తున్నాను.
నోరా నేనేరా, నాకు ఎంత నేను ఆల్రెడీ ఊహించేసుకున్నా, గోల్డ్ వేసుకొని ఆ చీర వేసుకొని జడేసుకొని
అయితే ఓకే. అబ్బా
చాలా బాగుంటుంది మేడం ఇది.
ఏ ఆ బేబీ పింక్ బ్లౌజ్ వస్తుంది కదా, దానిపైన నువ్వు ఈ కలర్ మగ్గం వర్క్ చేపించు, హైలైట్ ఉంటుంది.
మగ్గ. ఎస్.
పెట్టేయండి మీరు ఫస్ట్
ఓకే మేడం, ఇది
యా.
పెట్టేయండి.
రైట్.